హాయ్ ఫ్రెండ్స్, నమస్కారం అండి. ఇప్పుడు మీరు చూస్తున్నది నార్త్ ఫేస్, అంటే ఉత్తరం వైపు అండి. మనకు ఫైవ్ సెంట్స్ వస్తాయన్నమాట. వెడల్పు కూడా చాలా ఎక్కువ ఉందండి, థర్టీ ఫైవ్ ఫీట్స్ దగ్గర ఉంది. మామూలుగా ముప్పై మూడుకు అరవై ఆరు వస్తుంది ఐదు సెంట్లు అంటే. ఇది దాదాపుగా థర్టీ ఫైవ్ నుండి థర్టీ ఎయిట్ వరకు ఉంది. ఇదంతా ఫైవ్ సెంట్స్ అనమాట, నార్త్ ఫేసు టౌన్లో. ఎవరికన్నా కావాలంటే దయచేసి కాల్ చేయండి ఫ్రెండ్స్. దాదాపుగా ట్వంటీ పర్సెంట్ అనమాట, తగ్గచ్చు ఇంకా. సో ఇప్పుడే కొద్దిగా అమౌంట్ ఉండే వాళ్ళు తీసి పెట్టుకుంటే మంచిదండి స్థలాలు. ఎందుకంటే రేపు ప్రభుత్వాలు మారినా అదే ప్రభుత్వం వచ్చినా ఇంక్రీ ఇంక్రీస్ అవుతుందన్నమాట రేట్స్. చూడండి ఫ్రెండ్స్, ఎవరికైనా కావాలంటే. మరొక విషయం ఏంటంటే ప్రీవియస్ వీడియోస్ చూడండి, చాలా ప్రీవియస్ వీడియోస్ కూడా చూడండి. ఏమన్నా మీకు తక్కువలో ఉంటే మాకు కాల్ చేయండి. ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి. ఇంకా హైదరాబాదు, విజయవాడ ఇలాంటి ప్రాంతాల నుండి కూడా మేము వీడియోస్ అప్లోడ్ చేస్తాము. కొన్ని మనకు తనఖా అంటే ఆయకానికి పెట్టేటివి కూడా ప్రాపర్టీస్ ఉన్నాయి, అవి కూడా మీకు మేము తెలియజేస్తాం friends. Thank you, thank you for watching friends.